ఓం శ్రీ రాజమాతాదేవి అయి నమః. మనం అమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడు అమ్మ మన చేతిలో, భక్తుల చేతిలో ఒక కాయ కానీ పండు కానీ కాయిన్ అంటే రూపాయి కానీ డబ్బులు అనమాట చేతిలో పెట్టి పంపిస్తూ ఉంటారు. అలా ఒకసారి మేము దర్శనానికి వెళ్ళినప్పుడు నా చేతిలో ఒక పండు పెట్టారు. అమ్మ పండు పెట్టారని నేను సంతోషంగా ముందుకు నడిచాను. కానీ అమ్మ మళ్ళీ నన్ను ఎందుకో తదేకంగా చూస్తూ మళ్ళీ వెనక్కి పిలిచారు. మళ్ళీ నాకు చేతిలో కాయిన్ పెట్టారు. అమ్మ మరలా పిలిచి పిలిచి కాయిన్ ఇచ్చారని నేను ఎంతో సంతోషపడ్డాను. ముందుకెళ్ళాను, కొద్ది దూరం వెళ్ళిపోయాను. కానీ అమ్మ తన సేవకులతో నన్ను మళ్ళీ పిలిపించారు. అమ్మ తదేకంగా నన్ను చూస్తూ ఒక గుప్పెడు కుంకుమ నా కొంగులో పోసి పంపించారు. అమ్మ అలా పోసి పంపిస్తుంటే నాకు ఎంతో సంతోషమైంది. అమ్మ దర్శనం కావడమే కష్టం, అట్లాంటిది పిలిచి పిలిచి మళ్ళా 3 సార్లు దర్శనం ఇచ్చిన అమ్మని చూసి నేను ఎంతో సంతోషపడుతూ ముందుకు వచ్చాను. మేమందరం హ్యాపీ హ్యాపీగా ఇల్లు చేరాము. కానీ అదే వారంలో మా వారికి ఒక మేజర్ యాక్సిడెంట్ అయ్యింది. హాస్పిటల్లో చేర్పించాము. అమ్మ కుంకుమ ఇచ్చినది గుర్తు వచ్చి కుంకుమ తీసుకొచ్చి మా వారికి పెట్టాను. మా వారు త్వరలోనే త్వరగా కోలుకున్నారు. యాక్సిడెంట్కు ముందు మా వారు ఎలా ఉన్నారో యాక్సిడెంట్ తర్వాత కూడా అంతే ఆరోగ్యంగా ఉన్నారు. ఇదంతా అమ్మదే దయ. పండ్లమాంబ శరణం, రాజమాత శరణం. విజయవాడ నుండి తిరుపతి వెళ్ళే దారిలో కావలి అనే స్టేషన్ వస్తుంది రైల్లో. ఆ కావలి స్టేషన్లో దిగి ఆటో మాట్లాడుకొని రావూరు అంటే తీసుకువెళ్తారు. 200 రూపాయలు తీసుకుంటారు. చక్కగా మీరు తిరుపతి వెళ్ళినప్పుడు వీలైన వాళ్ళందరూ వెళ్ళి కావలి వెళ్ళి రావూరు వెళ్ళి అమ్మ దర్శనం చేసుకొని రాగలరని నా మనవి. రాజమాత శరణం.